Hi friends, welcome to our channel Ismart Nani Raji Vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా రెండు నలభై తొమ్మిది అవుతుంది. మీకు తమ్ముని చూడగానే ఇంక రాజకుమారి మొదటిసారిగా నన్ను వదిలిపెట్టి అక్కడికి వెళ్తుందండి. ఇంకా ఎక్కడికి వెళ్తుందో దేనికి వెళ్తుందో మొత్తం రాజకుమారిని అడుగుదామా? రాజకుమారి చెప్పునా?
ఈరోజు ఎక్కడికి వెళ్తున్నానంటే మా చెల్లెలు డెలివరీ అయ్యి ఐదు నెలలు అవుతుంది. ఐదు నెలలు అవుతుంటే పుట్టింటి కాడి నుంచి అత్తగారింటికి అయితే వెళ్తుంది. అందుకని చెప్పేసి ఇంకా మా చెల్లెల్ని వదిలిపెట్టడానికి సాహసు నేను, మా పెద్దమ్మలు, సుహాసిని మేమందరం కలిసి వదిలిపెట్టడానికి వెళ్తున్నాం.
బొడ్డని తీసుకొని. అవునండి, రాజకుమారి చుట్టాలు అందరూ ఈరోజు ఎవరు?
నాలాగ ఏడ్చిద్దేమో మా చెల్లి. మా చెల్లెలు నేను అప్పుడు అమ్మల ఇంటికాడ నుంచి వస్తే ఎట్లా ఏడిసా అట్ట ఏడిసిద్దేమో.
అవునా? అవునండి. ఇంకా బుడ్డని తీసుకొచ్చి ఇప్పటికి ఇంకా బుడ్డోడు పుట్టి కూడా ఐదు నెలలు అవుతుంది.
ప్రెగ్నెన్సీ అప్పుడు వచ్చింది, అబ్బా తొమ్మిదో నెల అప్పుడు వచ్చింది. ఇంకా డెలివరీ ఐదు నెలలు అవుతుంది. అబ్బాయి పుట్టాడు. అబ్బాయి కూడా చాలా క్యూట్గా ఉన్నాడు, చూపిస్తానండి.
అందుకని చెప్పేసి రాజకుమారి మొదటిసారిగా అయితే ఇంకా వాళ్ళ పెద్దనాన్న కూతురిది ఇంకా వదిలిపెట్టడానికి ఎక్కడంటే ఒంగోలు దగ్గర నందిపాడు అని చెప్పేసి ఆ ఊరు వెళ్తున్నారండి. ఇంకా నేనేమో ఇంకా రాజకుమారి వెళ్ళని చెప్పేసి ఇంకా మనసులో ఎలా అని చెప్పినా ఉండాలన్నా కూడా ఇంకా ఇంకా పిల్లలిద్దరిని తీసుకొని రాజకుమారి అది వెళ్తుంది, నాకు కొంచెం బాగాలేదని చెప్పేసి ఇంటికాడే ఉంటున్నాను. అది కాక ఆ సెలబ్రేషన్ వచ్చేసి ఇంకా అంత లేడీస్ దిరండి, మన ఎందుకులని చెప్పేసి పానకల పుటకలాగాని
ఏమైంది, మా పెద్దనాన్న వాళ్ళు కూడా వస్తున్నారు.
ఇంకా అందుకని చెప్పేసి రాజకుమారి అంత పంపిస్తున్నాను. ఇంకా మనం అయితే ఇంట్లో పనులు చకచక చేసేసుకుందాం. రాజకుమారి వచ్చేసరికి వంటలు గింటలు మొదలు చకచక చేసేసుకుందాం. రాజు శుభ్రం చేయని ఇంకొక ఇలాంటి కసువు వస్తే కసువు వసుపు ఏమైనా ఉంటే మొత్తం శుభ్రం ఊడ్చేసుకుందాం. సాహసబాబు ఎందుకు ములుగుతున్నాడు అంటే సాహసబాబు గారికి ఇంకా కార్టూన్స్ పెట్టాలంట, అందుకని ఏడుస్తున్నాడు.
దూదు దూదులు
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు పెడతా.
ఏరు బెండి పీక్కుంది.
సరేనండి. ఇంకా రాజకుమారి ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా మూడు అవుతుంది కదా. సాయంత్రం ఇంకా ప్రయాణం వచ్చేసి గంటన్నర ఉండిద్ది. గంటన్నర గంటన్నర ఇంకా మూడు గంటలు ప్రయాణమే జరిగిద్ది అన్నమాట.
పోతాము, మా చెల్లెల్ని మా కొడుకుని ఒక్కరిని వదిలిపెట్టేసి భోజనాలు చేస్తారు. భోజనాలు తిని అంతను వస్తాం.
సరే రాజీ, నువ్వు జా
గుంటూరు నుంచి మా పెద్దమ్మ కూడా వచ్చింది.
నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, పిల్లల్ని పెట్టుకొని జాగ్రత్తగా ఉండి జాగ్రత్తగా రా, సరేనా?
నువ్వు ఇంటికాడ జాగ్రత్త.
మొదటిసారి అండి రాజకుమారిని అలా వదిలిపెట్టి వెళ్ళటం. ఇంకా బైక్ మీద వెళ్దాం అనుకున్నా కానీ ఇంకా ఏ కుదరలేదు, ఒక్కసారి ఆగాలి.
అవును,
ఆయన రాజకుమార్ కూడా తెలివి ఉండాలండి, ఒక ఐడియా ఉంటే రాజకుమారి ఎప్పుడైనా సింగిల్కి వెళ్ళి బస్సు ఎక్కిరా అని చెప్తే కొంచెం బాగుంటుంది కదా.
బోసులేం కాదు ఇప్పుడు ఆటోలోనే.
ఏదైనా కానీ ఒక ఐడియా ఉంటుంది కదా నీకు కూడా, అందుకని చెప్పేసి ఇంకా రాజకుమారి అయితే రెడీ అయిపోతుందండి. రాజకుమారి అయితే చక్కగా గమనించారు కదా, చక్కని బొట్లు పెట్టుకుంది వాళ్ళ అక్కాయి. ఇంకా తర్వాత వచ్చేసి వదినియా, అలానే ఇంకా ఇంత మంచిపేట కాడికి వెళ్ళి పువ్వు ఒకటి కోసుకొచ్చుకుంది.
మా వదిని ఇదిగో క్లిప్, ఫ్లవర్ ఫ్లవర్ కూడా
సుహాసిని కూడా చక్కగా రెడీ అయిందన్నమాట. బ్యాండ్ పెట్టుకుంది ఇప్పుడు దాకా తలకి, ఇప్పుడేమో తీసేసింది.
పీకేసింది.
సుహాసిని కూడా చక్కగా రెడీ అయిపోయి కాళ్ళకి పట్టీలు పెట్టింది. పట్టీలు మా సబ్స్క్రైబర్లు చాలా మంది సు సుహాసినికి పట్టీలు కూడా పెట్టండి అని చెప్పారు.
ప్రిన్సెస్ కి మా అమ్మ చదివిందండి కామెంట్, నేను చదవలేదు. మా అమ్మ చెప్పింది మీ ప్రిన్సెస్ కంటే పట్టిలాంటి పెట్టండి, మీ సబ్స్క్రైబర్లు చదువుతున్నారు అన్నది.
సాహస్ బాబు కూడా చక్కగా రెడీ అయిపోయి సూడు బూటి వేసి ఊ అని ఏడుస్తా ఉన్నాడు. వెళ్తున్నావా?
ఎలావా? ఇప్పుడండి సార్ స్కూల్కి వెళ్తే వాడిని తీసుకొచ్చాను. పోయేసరికి వాడు నిద్రపోతుంటే లేపి రారా అమ్మ ఫంక్షన్కి వెళ్తుంది అని చెప్పేసరికి నా డాడీ నేను కూడా వస్తాను అని చెప్పేసి వచ్చిందన్నమాట. ఇంక రెడీ అయిపోయారు. ఇంకా వీడియో ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఇంకా నలుగురికి పుషప్ అవుతుందన్నమాట మీ సహాయం వల్ల. ఓకే,
రాజకుమారిని సెలబ్రేషన్ తీసుకెళ్ళడానికి ఇంకా రాజు వాళ్ళ పెద్దనాన్న వచ్చిండండి. ఇంకా మామ పేరు వచ్చేసి ఇంకా సరాబంది. ఇంకా మా మామ వాళ్ళు నలుగురు అండి సడ్డుగోళ్ళు, అంటే మా అత్తగారు వాళ్ళు ఇంకా నలుగురు ఆడపిల్లలు అన్నమాట. ఇంకా మా అత్తగారికి పెద్ద బాబు అవుతాడు. సరే నన్ను ఇంక ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా రాజకుమారి సెలబ్రేషన్ వీడియో అంతా ఇంకా గుంటూరు దగ్గర ఉన్న నందిపాడు ఈ సెలబ్రేషన్ వీడియో అంతా మనం నాని రాజీ విలేజ్ వ్లాగ్స్ అని చెప్పేసి కొత్త ఛానల్ స్టార్ట్ చేసాం కదా, ఇంకా ఆ ఛానల్లో పోస్ట్ చేసాను అనమాట. ఒకే కంటెంట్ని రెండు ఛానల్లో మనం పోస్ట్ చేయలేం కదా, అందుకని చెప్పేసి ఇంకా మన కొత్త ఛానల్లో నాని రాజీ విలేజ్ వ్లాగ్స్లో ఇంకా పూర్తిగా చాలా బాగుందండి వీడియో అయితే. ఇంకా కామెంట్ సెక్షన్లో అలానే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంకా ఒకసారి విజిట్ చేయండి, ఓకేనా.
సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత మరుసటి రోజు. హాయ్ అండి, మీ అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఏందానే రాజకుమారి ఇంకా సెలబ్రేషన్కి వెళ్ళిపోయిన తర్వాత నువ్వు కాపని ఈ పని చేస్తా అన్న కూర వండుకుంటా ఇంకా చూపిస్తా అన్నావు కదా, ఏందని ఏం చూపించలేదు అనుకుంటున్నారా? ఇంకా నాకే కొంచెం ఓపిక లేదండి, ఇంకా నీరసంగా ఉండి ఇంకా ఏం ఏం వండుతాం. అది కాక మన ఇల్లు కూడా ఇదే కదా, ఇంకా మన సొంత ఇల్లు ఇక్కడే పక్క పక్కనే కదా, అందుకని చెప్పేసి ఇలాగ కొంచెం బాగా డల్లుగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఏం వండుకుంటాం అని చెప్పేసి ఇంకా మన ఇంటికి వెళ్ళానండి, మన సొంత ఇంటికి, అమ్మ నాన్న ఇంటికి వెళ్ళి ఇంకా అక్కడే భోజనం చేసి అక్కడే స్నానం చేసి అక్కడే రెడీ అయ్యి ఇంకా రాజకుమార్ ఏమో ఇంకా సెలబ్రేషన్ అయితే బాగా వెళ్ళొచ్చిందన్నమాట. సాయంత్రం ఎంత అయిందంటే టైం ఖచ్చితంగా పదకొండు అయింది రాజకుమార్ వచ్చేసరికి. అక్కడ సెలబ్రేషన్ మనం మీరు చూడలేకపోయినప్పటికీ మాటలతోనే వినొచ్చు కదా. రాజీ, ఎలా ఎలా జరిగింది సెలబ్రేషన్? బాగా ఆడ చాలా బాగా జరిగిందా?
చాలా బాగా జరిగింది బాబా.
ఇంకా రాజకుమారి అమ్మని ఆడెక్కి వెళ్ళంగానే ఇంకా ఊరు వచ్చేసి ఇంకా ఒంగోలు దగ్గర నందిపాడు, అక్కడ వెళ్ళంగానే తర్వాత లడ్లు
లడ్డు కాదు, ఆకు వక్క శారీ అట్టికాయ.
అవి తీసుకున్నారా? అవి తీసుకొని తర్వాత ఇంకా అలానే సెంటర్లో ఎవరో బజ్జీలు బాగా వేస్తుంటే మా అత్త గుంటూరు చూపించింది అటు వీడియో. తర్వాత
గేర్లో అరచేతితో వేస్తున్నాడు. నేను ఆటోలో అమ్మాయిని ఎత్తుకుని ఉన్నాకమ్మా నువ్వు అని మా పెద్దమ్మకి ఇచ్చేలేక మా పెద్దమ్మ వీడియో తీస్తుంటే ఆ మీరు యూట్యూబ్ లో పెట్టడానికి కదా నాకు తెలుసు నాకు తెలుసు నవ్వుతునే లెక్కే. ఇంక మా పెద్దమ్మ అందుకు కాదయ్యా మా అమ్మాయి నువ్వు చేసినట్టుగా మా అమ్మాయి నేర్చుకుని దాంట్లో అని లేక ఇంక వాళ్ళు నవ్వుతా మాకు తెలుసులే అన్నారు.
తర్వాత
ఇంకా తర్వాత ఇంకా అలా అలా ఫన్నీగా జరిగింది. ఇంకా మేమైతే మా చెల్లెళ్ళ అత్తగారి ఇంటికి వెళ్ళాము. మా మరిది ఇంకా మాకైతే ఎదురొచ్చాడు. ఇంకా మేమైతే వెళ్ళి ఇంకా మళ్ళీ మాతో మా చెల్లికైతే వాళ్ళ నాయనమ్మ గారు దిష్టి తీసి ఇంకా అందరికి భోజనాలు పెట్టారు.
ఎర్ర నీళ్ళతో
భోజనాలు పెట్టారు. భోజనం చేసి అంతన తాంబూలం తీసుకొని రాత్రి పదకొండున్నర అయిందండి ఇంటికి వచ్చేలేక.
భోజనాలు ఏం పెట్టారు?
చికెను పలావు సాంబారు పెరుగు చట్నీ శారీ అలానే తాంబూలం ఇచ్చారు.
గిఫ్ట్స్ కూడా ఇచ్చారంటగా.
శారీ వెళ్ళేమో వాళ్ళు పెట్టారు మా చెల్లి వాళ్ళ అత్తోళ్ళు. ఇదంతేమో మా పెద్దమ్మ వాళ్ళు తీసుకెళ్ళారు తాంబూలం.
సరే, తాములు వాళ్ళు ఏమో మీ పెదనాన్న వాళ్ళు చేసిపోయారు, వాళ్ళు ఏమో దానికి బదులుగా మీకు శారీ గిఫ్ట్గా ఇచ్చారు.
శారీ ఇచ్చి పెడితే ఇంకా అవి మాకు
వచ్చేసరికి రాజు వచ్చేసరికి ఏమో ఇంకా పదకొండున్నర మధ్యలేదండి. పిల్లలు మాత్రం ఇంకా చలికి అల్లాడిపోతున్నారా లేకపోతే ఎలాగున్నారా అని చెప్పేసి రాజకుమారి వెళ్ళింది కానీ నా మనసంతా అటే ఉందండి పిల్లలకి వెళ్ళి. ఇంకా గంట గంటకి ఫోన్ చేస్తాను నన్ను, రాజు ఎక్కడున్నారు ఎక్కడున్నారు, వెళ్ళారా లేదా, తిన్నారా తిన్నారా లేదా పిల్లలు అని చెప్పేసి ఇంకా అన్ని అడుగుతా ఉన్నాను గంట గంటకి. ఇంకా వస్తూ వస్తూ ఇంకా వీళ్ళ చిన్నమ్మ అంటే ఇలాంటి ఉంది కదా మా మా మామయ్య వాళ్ళ కూతురు అంటే రాజు వాళ్ళ చెల్లెలు, ఒక దుప్పటిస్తే ఇంక పిల్లల్ని ఇద్దరిని కప్పుకొని ఇంకా చలికి అంటే చలి రాకుండా కాటోలో జాగ్రత్తగా వచ్చేసారన్నమాట. ఇంకా మీకు చెప్పే కదా పదకొండున్నర అయింది. అక్కడ నుంచేమో ఇంకా రాజకుమార్ ఉదయం లేగానే ఇంకా ఈ పనులు మొదలుపెట్టింది. ఏం చేస్తున్నావు?
బంగాళదుంప ఉడకబెట్టి తాలింపేస్తున్నా.
ఇంకా సుహాస్ని చూడండి కుర్చీ కిందకి ఎలా దూరిందో. ఇట్రా ఇట్రా ఇట్రా. ఇంకా సాహస్ బాబు ఏమో స్కూల్కి రెడీ అయిపోయాడు. సాహస పిల్లలందరూ బాగా జలుబు చేసిందండి, వీళ్ళిద్దరికి ఇంగ్లీష్లో పడిపోయాలి. హాయ్ చెప్పు, బడికి వెళ్తున్నావా? వెళ్తలేదంట. వెళ్ళబోదు, అలా బొచ్చుకు పోయాల్సి వచ్చింది. కర్నూలు, ఆదిలాబాదు, హైదరాబాదు ఎన్ని ఊర్లు తిరిగాను, ఇన్ని ఇన్ని ఊర్లు తిరగాల్సి వచ్చింది నువ్వు కూడా. సరేనా, చదువుకున్నానా? సాహస్ బాబు అయితే చక్కగా రెడీ అయిపోయాడు. సుహాసిని మాత్రం అటు అల్లరి చేస్తుంది అన్నమాట. అబ్బో హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పమా, నా ఇక్కడే నవ్వుతూ హాయ్ చెప్పమా. బంగాళదుంపలు బాయిల్ చేసావా?
మొత్తం బాగా ఉడకబెట్టేసి సన్నగా కట్ చేసి పెద్ద పెద్దగా ఉడకబెట్టాను.
నువ్వు చాలా వరకు బంగాళదుంపలు ఉడక ఉడకబెట్టకుంటే తొక్కులతో కూర చేస్తావు కదా, చాలా మంది కామెంట్ చేస్తారు రాజీ తీరా తొక్కులు అని చెప్పేసి.
ఇప్పుడు
చాలా మాటలు బంగాళదుంప కూర చేసినప్పుడు.
చాలా మాటలంటే ఫ్రై చేసినప్పుడు శుభ్రంగా కడిగేసి ఫ్రై చేస్తాను, ఎందుకంటే ఇంక ఇదంతా తీస్తే ఫ్రైకి మళ్ళీ ముద్ద ముద్ద అయిపోయిద్ది.
ఆహా
అందుకని చెప్పి శుభ్రంగా కడిగేసి ఇంకా చిక్కు మీదే వండేస్తా.
అవునా, అదే అడుగుతున్నారు అందుకని చదువుతున్నా. ప్రతి కామెంట్స్కి రిప్లై ఇవ్వాలి కదా మనం.
నాకు తెలియదుగా రిప్లైలు.
నేను చూస్తూ ఉంటాను. సరే నూనె అయితే ఇంక వేడవుతా ఉందా, మొత్తం తీసేసుకొని.
మసాలా మొత్తం అయితే మిక్సీ పట్టేస్తున్నా. మసాలా అంటే కొబ్బరి, అల్లం, చిన్నుల్లిపాయలు ఏం కాదు, పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను, కారం వేయకుండా.
అవునండి ఈ మధ్య కారం తగ్గించాను నేను, ఓన్లీ చిల్లీ పేస్ట్.
పచ్చిమిరపకాయలు అవును, పచ్చిమిరపకాయలను ఉల్లిపాయలు, అల్లం చిన్నుల్లిపాయ వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టాను.
అది కాక ఈరోజు వినకుండా వెళ్తున్నానండి. వినకుండా వెళ్ళి ఇంకా చిన్న పని ఉంది, ఆ పని చూసుకొని వస్తా వస్తూ పూల మొక్కలు తేవాలనుకుంటున్నాను.
ఎందుకండి పూల మొక్కలు, కనకాంబరాల మొక్కలు, గులాబీ మొక్కలు, కళ్ళనే చామంతి మొక్కలు అలాంటివి తీసుకున్నా.
తీసుకొస్తాను తొందరగా. నేను మరి తాలింపేసేటప్పుడు పిలువు. ఆ లోపల అయితే ఇంకా మనం అయితే ఇంకా ఫైనల్లీ గ్రీన్ మ్యాట్ అయితే కట్టేసామండి.
సరే బాబా.
ఇంకా చాలా నీట్గా ఉంది. ఇంకా సాహస్ బాబు ఈ గ్రౌండ్ మొత్తం ఇంకా ఆట ఆడుకుంటూ ఉంటాడు. అంటే ఇంకా వెనకమాల కూడా కట్టేసాము. ఇంకా పొలాలు మొత్తం ఇంకా మచ్చరం చేసుకోవాలి. ఇదేమో ఇంకా మల్లెపూల మొక్క, ఇంకా పెద్ద పెద్ద ఏమంటారు లావు లావు వస్తాయంట పూలు అనేవి పూలు అనేవి. తర్వాత వచ్చేసి ఇంకా మనం కూడా ఇవన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇంకా ఫైనల్లీ ఇంకా గ్రీన్ మ్యాట్ కట్టేసామని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లో అంటున్నారు. ఇంకా ఇది కూడా పూర్తి కట్టేసాను వెనకమాల కూడా శుభ్రంగా. అంతా రెండు రోజులు పట్టిందండి దీని ప్రాసెస్ చేయడానికి, చాలా కష్టపడ్డాను. ఇంకా ఇలా పురికొస్తులతో మొత్తం కట్టేసి దెబ్బలంతా కుట్టేసి ఇంకా నీట్గా అంటే మనం లోన పక్క శుభ్రంగా కనపడుతుందని చెప్పేసి. లేదో ఇదొక రకం ఉంది, ఇదొక రకం ఉంది. ఇదేమో ఇంకా నర్సరావుపేటలో కొన్నాను, నర్సరావుపేటలో నూట యాభై కేజీ. ఇదేమో వినకొండలో కొన్నాను, నూట ఎనభై రూపాయలకి వచ్చింది. వీటిలోనే క్వాలిటీలు ఉంటాయండి, క్వాలిటీ మీకు కనపడుతుంది అనుకుంటున్నాను. ఇదేమో కొంచెం బాగా పచ్చగా ఉంది, ఇదేమో లైట్గా ఉంది. సరేనా? ఇంకా రాజకుమారి అని పిలుస్తూ ఉంది, బావా బావా అనుకుంటా. అక్కడికి వెళ్ళి ఇంకా రాజకుమారి బంగాళదుంప రెసిపీ చేస్తుంది కదా, అది భోజనం చేసేసి ఇంక నేనేం వినకుండా వెళ్తాను.
రావేంది?
వస్తున్నా. రాజకుమారి కిచెన్ సర్దే పనులు ఉన్నారు, ఎప్పటికప్పుడు మళ్ళీ మారిపోతుందండి కిచెన్ రూపం అయితే.
అవును
చేసేదే ఉంది, ఎప్పటికప్పుడు చేసుకోవాలి. ఏంది అంటున్నావు?
ఇస్తా.
పిస్తా పప్పులా? మొన్న ఇంకా నేను నర్సరావుపేట చూపించుకున్నానండి.
సుహాస్ నడుస్తుంటే
చూపించుకొని వస్తూ వస్తూ ఇంకా పిస్తా పప్పు అలానే బాదం పప్పు జీడిపప్పు తీసుకొచ్చాను. సుహాసిని బాగా సప్రేస్తూ ఉండిద్ది, నేను మింగదు మళ్ళీ చివరికి అవి ఉప్పుకుంటాయి కదా, ఇంకా అవి సపరేస్తా టేస్ట్ ఆస్వాదిస్తూ ఉండిద్ది.
అవే సపరించి సపరించి కొంచెం కొంచెం పళ్ళు వస్తున్నాయి తనిద్ది.
సరేపా, ఏం చేస్తున్నాం ముందుగా? ఇంకా దీన్ని కూడా బుక్ చేయమంటున్నారండి. ఇంకా కిచెన్ వాల్ పేపరు కింద వచ్చేది కొనాలి, దానికి కూడా ఆర్డర్ చేస్తాను రెండు రోజుల్లో.
అవును బ్లాక్గా పడుతుంది.
తర్వాత వచ్చేసి
నూనె అయితే పోసాను కదండి బాండీలో, నూనె అయితే బాగా వేడవుతా ఉంది. తిరమాత గింజలు వేసుకుందాం. నూనె అయితే బాగా వేడైన తర్వాత తిరమాత గింజలు వేసుకున్న తర్వాత మనం అయితే పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు అయితే పేస్ట్ చేసుకున్నాం కదండి, అవి వేసుకుందాం. అవైతేనేమో బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా వేగాలండి పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే. ఇంకా బంగాళదుంప అయితే ఇంకొడవ పెట్టేసుకున్నాను కదా, ఈ మరీ పిండి పిండి లాగా కాకుండా మీ లావు సైజు కాకుండా మీడియం సైజులో అయితే కట్ చేసుకుందామండి. కొంచెం బంగాళదుంప పెద్ద సైజు ఉంటేనే ఇంకా అన్నం తినేటప్పుడు బాగుండిద్ది. ఇంకా కారం వేసే పని లేదండి. ఇంకా బంగాళదుంపలు ఇంకా నేనైతే పచ్చిమిరపకాయలు వేసాను, అవే సరిపోతాయి. చేసుకుందాం.
రాజీ మాటలను మెన్నయ్య వచ్చాడు వినకొండ నుంచి. Srimanu hi, how are you? ఎంతవరకు వచ్చింది వంట? తొందరగా కానియాలి. మీకు ఇంత చెప్పాను కండి వినకుండా వెళ్ళాలని చెప్పేసి మా బామర్ది నేను వెళ్తున్నాము. ఈ అబ్బాయి ఎవరు? హాయ్ చెప్పు, ఏం పేరు?
ఖుషి.
ఖుషి. సినిమాలు ఖుషియా? ఖుషి చేసావా? సరే మరి తొందరగా కానిస్తా కూర.
ఇంకా మాటలోనే రాజకుమారి కూడా భోజనం అయితే వడ్డించుకుని తీసుకొచ్చిందండి. ఇంకా భోజనం చేసేసి ఇంకా వినకుండా వెళ్ళాలి. వినకుండా వెళ్ళి ఇంకా కూరగాయలు ఏమైనా సరుకులు అవి వస్తా వస్తా తీసుకుని వస్తాను. సరే అండి, ఈ వీడియో ఇంతవరకే, మళ్ళీ మంచిగా కలుద్దాం.